పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన పద్దెనిమిది పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు.
రాజత్కీర్తులు వచ్చి కాంచిరణఘుల్ రాముండు కృష్ణుండున్ అయ్యజామీఢున్ అజాతశత్రు నృపలోకారాధ్యున్ ఉద్యద్గుణభ్రాజిష్ణున్ తమ మేనయత్త కొడుకున్ బాలార్కతుల్యోజ్వలత్తేజున్ భ్రాతృచతుష్క మధ్యగతు కౌంతేయాగ్రజున్ ధర్మజున్.
ప్రకాశిస్తున్న కీర్తిగలవారు, పాపం లేనివారు అయిన బలరామకృష్ణులు వచ్చి అజామీఢుని వంశంలో పుట్టినవాడు, శత్రువులు లేనివాడు, రాజసమూహం సేవింపతగినవాడు, ఉన్నత గుణాలతో వెలిగేవాడు, తమ మేనత్త కొడుకు, బాలసూర్యునితో సమానమైన ఉజ్వల తేజస్సు గలవాడు, తమ్ములు నలుగురి మధ్యలో ఉన్నవాడు, కుంతి కొడుకులలో పెద్దవాడు అయిన ధర్మజుడిని చూసినారు. కని తమ్మెరింగించి అతి స్నేహంబునన్ అయ్యుధిష్ఠిరునకున్ కుంతీదేవికి మ్రొక్కి భీమార్జున నకుల సహదేవులను కౌగిలించుకొని పరమ సమ్మద రసపూరిత హృదయులైయున్న వారల కుశలంబడిగి ధర్మరాజు ఇట్లనియే. పాండవులను చూసి తమను పరిచయం చేసుకుని మిక్కిలి ప్రేమతో ధర్మజునికి కుంతీదేవికి నమస్కరించి భీమార్జున నకుల సహదేవులను కౌగిలించుకొని పరమానందముతో నిండిన హృదయాలతో ఉన్న వారిని కుశలమడిగి ధర్మరాజు ఇట్లా అన్నాడు. ఓవమి కౌరవులకు కడు దవ్వై మరి విప్రవేశధారులమై మమ్మెవ్వరు నెరుంగకుండగన్ ఇవ్విధముననున్న నెట్టులిరిగి తిరీరల్. విరోధంతో కౌరవులకు మేము దూరమై బ్రాహ్మణ వేషాలు ధరించి మమ్మల్ని ఎవరూ గుర్తించకుండా ఈ విధంగా ఉంటే మీరెట్లా తెలుసుకున్నారు అని నా నగ్గుచూ వాసుదేవుండిట్లనియే అని ధర్మరాజు అనగా శ్రీకృష్ణుడు నవ్వుతూ ఈ విధంగా అన్నాడు. అంబుజమిత్రుడంబుద చయాంతరితుండగుడున్ తదీయ తేజంబు జగజ్జనులకు శక్యమే కప్పగా మీరు గూఢభావంబుననున్న మీదగున్ అవారిత తేజము భూజన ప్రసిద్ధం బగుగాక దాని పిహితంబుగనెవ్వరు చేయనేర్తురే. సూర్యుడిని మేఘ సమూహం కప్పినా అతని తేజస్సును లోకంలోని జనులకు కనిపించకుండా చేయడం సాధ్యమా? అలాగే మీరు రహస్యంగా మారువేషంలో ఉన్న అడ్డగించ సాధ్యం కాని మీ తేజస్సు లోకంలోని ప్రజలకు ప్రసిద్ధమే. దానిని కనబడకుండా ఎవ్వరూ చేయలేరు. సకల రాజ సమక్షంబునన్ ఇట్టి అతి మానుషంబైన అద్భుత కర్మం అర్జునునక కాక అన్యులకు చేయ శక్యంబేయని ఎరింగితిమి. మీ పరాక్రమంబా మిమ్ము నెరింగించెన్. అధర్మ నిరతులగు ధృతరాష్ట్ర దుర్యోధనులు చేసిన లాక్షాగార దాహ ప్రయోగంబు వలన విముక్తుల రైతిరి. ఇంకా మీకు లగ్గగునని చెప్పి బలదేవ సహితుండై వాసుదేవుండరిగినన్ ఇట ద్రుపదుండు తన కూతునకు వరుండైన వాడెవడో, ఏ వంశంబున వాడో, వాని చరితం వెట్టిదో ఎరింగిరమ్మని ధృష్టద్యుమ్నున్ పనిచినన్ అతండు భీమార్జున ద్రౌపదుల పిరుందన వచ్చి తన్నొరులెరుంగకుండన్ అక్కుంభకార గృహంబున నుండి అంత వృత్తాంతంబు నెరింగిపోయి ద్రుపదునకు ఇట్లనియే. అందరు రాజుల ముందు మానవులకు అసాధ్యమైన ఇటువంటి అద్భుత కార్యం చేయడం అర్జునునికి కాక ఇతరులకు సాధ్యమా అని తెలుసుకున్నాము. మీ పరాక్రమమే మిమ్మల్ని తెలియపరిచింది. అధర్మంలో ఆసక్తి గలవారైన ధృతరాష్ట్ర దుర్యోధనులు చేసిన లాక్షాగృహ దహనం నుండి తప్పించుకున్నారు. ఇక మీకు మేలు కలుగుతుంది అని చెప్పి బలరామునితో కూడి శ్రీకృష్ణుడు వెళ్ళిపోయాడు. ఇక్కడ ద్రుపదుడు తన కుమార్తెకు భర్త అయినవాడు ఎవడో, ఏ వంశం వాడో, అతని చరిత్ర ఎటువంటిదో తెలుసుకొని రమ్మని ధృష్టద్యుమ్నుణ్ణి పంపినాడు. అతడు భీమార్జున ద్రౌపదుల వెనుకనే వచ్చి ఇతరులు తనను చూడకుండా కుమ్మరివాని ఇంట్లో ఉండి వృత్తాంతమంతా గ్రహించి వెళ్ళి ద్రుపదునితో ఈ విధంగా చెప్పాడు.
అయిద్దరును కృష్ణన్ అట్లొప్పదోడ్కొనిచని ఒక్క ముదుసలి సానికపుడు మ్రొక్కి అక్కన్యను మ్రొక్కించి మరి యొక్క గౌరవర్ణుడు పంప కడకతోడ నలువురు భూసురనాథ గృహంబుల కరిగి భైక్షము తెచ్చి అంత కూడు నొగినన్ అయ్యవ్వకు నొప్పించియున్నన్ అయ్యవ్వయు ద్రౌపది నర్ది పిలిచి బలి విధానములకు బ్రాహ్మణాతిథులకున్ అన్నకాంక్షులైన అధ్వగులకున్ అగ్రమిందుబుచ్చి అయ్యగ్రశేషంబు చెలువ రెండు పాళ్ళు సేయుమునరా.
ఆ ఇద్దరు ద్రౌపదిని ఆ విధంగా తమ వెంట పిలుచుకొని పోయి ఒక ముసలి అవ్వకు నమస్కరించారు. ఆ కన్యచేత కూడా మ్రొక్కించినారు. ఇంకొక తెల్లనివాడు ఆజ్ఞాపించగా పూనికతో తక్కిన నలుగురు బ్రాహ్మణ శ్రేష్ఠుల గృహాలకు వెళ్ళి భిక్షా సమూహాన్ని తెచ్చి ఆ ఆహారాన్నంతా ఆ అవ్వకు అప్పగించారు. ఆ అవ్వ ద్రౌపదిని ఆప్యాయంగా పిలిచి, సుందరి, ఇందులో అగ్రభాగం బలి విధానాలకు, బ్రాహ్మణ అతిథులకు, అన్నం కోరి వచ్చే బాటసారులకు వేరుగా ఉంచి మిగిలిన దాన్ని రెండు భాగాలు చేయుమని చెప్పింది.
వెడదయురంబును అన్నువ కడుపును దృఢ కఠిన తనువుగల ఆతని కిందడరనొక పాలు వెట్టుము వడి నాగాయుత బలంబు వాడతడు అబలా.
విశాలమైన రొమ్ము, సన్నని కడుపు, దృఢము కఠినము అయిన దేహము గల ఇతనికి ఓ కాంత, వెంటనే ఒక భాగం ఆహారం పెట్టు. అతడు పదివేల ఏనుగుల బలం గలవాడు. మరియు రెండగు పాలన్ నలువురకుంబెట్టి తద్భుక్త శేషం వేనును నీవునుపయోగింతమని పంచిన కృష్ణయు అయ్యవ్వ పంచిన రూపునన్ అందరకున్ కుడువంబెట్టి తానును కుడిచి దర్భపూరులు విద్రిచి అందరకు వేరు వేర శయనమ్ము లిమ్ముగా రచయించి వానిపై వారల కృష్ణాజినంబులు పరచి సుఖశయనులైయున్న వారి పాదంబులకున్ ఉపధాన భూతయై శయనించి రెండవ భాగం అన్నం ఆ నలుగురికి పెట్టి వారు తినగా మిగిలిన దానిని నేను నీవు ఉపయోగిద్దామని ఆజ్ఞాపించగా ద్రౌపది ఆమె చెప్పినట్లే అందరికీ అన్నం పెట్టి తాను తిన్నది. దర్భగడ్డిపోచలు విదిలించి అందరికీ వేరువేరుగా పడకలు ప్రీతితో వేసి వాటి మీద జింక చర్మాలు పరచినది. వాళ్ళు సుఖంగా పడుకున్న తరువాత వారి పాదాలకు దిండువలే తాను పడుకున్నది.
కరకు దర్భపూరి పరపులు భిక్షాన్నమశన మట్టివారి నతిముదమునన్ ఆదరించే ప్రీతిన్ ఆది గర్భేశ్వరి అయ్యునే వగింపదయ్య కృష్ణ.
దర్భగడ్డి పరుపులు, భిక్షాన్నం ఆహారం వీటిని ఆ గర్భ శ్రీమంతురాలైన ద్రౌపది మిక్కిలి సంతోషంతో ప్రేమతో ఆదరించింది కానీ ఏవగించుకోలేదు.
కడవ సములు కోలలు కప్పడములు వీరళ ధనంబు పరికింపగన్ ఎక్కడి దేశికులని వగవక మడవక తను మధ్య నిండు మనమున నుండెన్.
జింక చర్మాలు, దండాలు, చినిగిన గుడ్డలు వీరి ధనాలు. ఆలోచిస్తే వీళ్ళేం భర్తలు అని దుఃఖించక అసహ్యపడక ద్రౌపది నిండు మనస్సుతో ఉన్నది.
అంతనయ్యేవురున్ అయ్యయి కథలొప్పజెప్పుచు మరి రథ సింధురాశ్వ విషయంబులును సమ విషమ మహావ్యూహ నిర్భేదనోపాయ నిపుణ విధులున్ ఆయుధ విద్యా రహస్య ప్రయుక్తులు పలికిరి పలికిన బాసజూడన్ అత్యుత్తమ క్షత్రియాన్వయులగుదురు చరిత జూడగ విప్రజాతులగుదురు ఎరుగరాదు వారిని రెండు జాతుల వార కాని కారు వైశ్య శూద్రహీన జాతులని నన్ ఎంతయు సంతసమందే పృషత పుత్రుడు ఆత్మలోనా. అప్పుడు ఆ ఐదుగురు ఆయా కథలు చెప్పుకుంటూ రథాలు, ఏనుగులు, గుర్రాలు వీటికి సంబంధించిన విషయాలు, సమ విషమాలైన మహాయుద్ధ వ్యూహాలను భేదించే ఉపాయాలలో నిపుణమైన పద్ధతులు, ఆయుధాల రహస్య ప్రయోగాలు మాట్లాడుకున్నారు. మాట్లాడిన మాటలు చూస్తే వారు మిక్కిలి శ్రేష్టమైన రాజవంశం వాళ్ళుగా ఉన్నారు. ప్రవర్తన చూస్తే బ్రాహ్మణ జాతి వాళ్ళదనిపిస్తుంది. వారెవరో స్పష్టంగా తెలుసుకొనడం సాధ్యపడదు. వారు ఈ రెండు జాతుల వాళ్ళే కానీ వైశ్య శూద్రులు మాత్రం కాదు అని తెలుపగా ద్రుపదుడు మనస్సులో మిక్కిలి ఆనందం పొందాడు. వెండియు వారల నిమ్ముగా నెరుంగవేడి తన పురోహితున్ పుత్తెంచినన్ పురోహితుండును బ్రాహ్మణ సమూహంబుతోడ వచ్చి పాండవులంగని ధర్మరాజు నియోగంబున భీమసేను చేతన్ అర్ఘ్యాది విధులన్ అర్చితుండై ఇట్లనియే. ఇంకా వాళ్ల విషయం చక్కగా తెలుసుకొని రమ్మని ప్రార్థించి తన పురోహితుణ్ణి పంపగా అతడు బ్రాహ్మణ సమూహంతో వచ్చి పాండవులను చూసి ధర్మరాజు ఆజ్ఞాపించగా భీమసేనుడు ఇచ్చిన అర్ఘ్యాది పూజలు అందుకొని ఇట్లా అన్నాడు.
మీ కులగోత్రనామములు మిమ్మును నెమ్మి నెరుంగవేడి చింతాకులుడైన వాడు ద్రుపదాధిపుడు ఆతనికిన్ ప్రియంబుగా నా కిరిగింపుడింతయు ఘనంబుగన్ అద్భుత యంత్రమత్స్యమున్ వీకుననట్టులేసిన సువిక్రమున్ ఆతడు కోరు చూడగన్.
మీ కులము గోత్రము పేర్లు మిమ్మల్ని గురించి ప్రీతితో తెలుసుకోవాలని ద్రుపద మహారాజు చింతిస్తున్నాడు. ఆయనకు సంతోషం కలిగే విధంగా అంతా నాకు తెలియజేయండి. ఆశ్చర్యకరమైన ఆ మత్స్య యంత్రాన్ని తన పరాక్రమముతో ఆ విధంగా పడగొట్టిన మహావీరుణ్ణి అతడు చూడాలనుకుంటున్నాడు అనిన విని నగుచు ధర్మతనయుండు ద్రుపద పురోహితునకు ఇట్లనియే. అనగా విని నవ్వుతూ ధర్మరాజు ద్రుపద పురోహితునితో ఈ విధంగా అన్నాడు.
ఇవ్వైహాయస లక్ష్యం బివ్విలు మోపెట్టి నెట్టనేసిన వీరుండు ఇవ్వనితకు వరుడగునని నెవ్వగ మీ రాజు చులక నియమము చేసెన్.
అతని నియమించినట్ల ఈ యంత్రమేసి ఈతడి కన్యబడసెన్ ఉర్వీసులొద్దన్ ఏల మమ్ము తానెరిగెడున్ ఎరిగి ఏమి సేయువాడింక మీపతి సెప్పుమయ్యా. బలహీనుడైన వానికి నలవియే మోపెట్టి తివియన్ అక్కార్ముకమున్ కులహీనునకృతాస్త్రునకు అలవియే ఆ లక్ష్యమేయన్ అశ్రమలీలన్. ఈ ఆకాశ మత్స్య యంత్రాన్ని ఈ విల్లు ఎక్కుపెట్టి కొట్టిన వీరుడు ఈ వనితకు భర్త అవుతాడు అని మీ ద్రుపద మహారాజు ఎంతో ఆలోచించి సులువైన నియమం చేశాడు. అతడు చెప్పినట్లే ఆ మత్స్య యంత్రాన్ని పడగొట్టి ఇతడు ఈ కన్యను రాజులందరి సమక్షంలో పొందాడు. ఇక మీ రాజు మమ్మల్ని తెలుసుకొనడం ఎందుకు? తెలుసుకొని ఏం చేస్తాడు చెప్పండి? ఆ విల్లును ఎక్కుపెట్టి లాగడం బలహీనుడైన వానికి సాధ్యమవుతుందా? అస్త్రవిద్య నేర్వని వాడికి ఆ లక్ష్యాన్ని అనాయాసంగా కొట్టడం సాధ్యమవుతుందా అన్నాడు ధర్మరాజు.
G R astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. వంద శాతం ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.